Happy birthday to you.
చూడు, మే గాడ్ బ్లెస్ you అంటుంది. హలో అందరికి, welcome to Mahavi vlog. So ఈ రోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఈ రోజు డిసెంబర్ నైన్త్ డిసెంబర్ నైన్త్ మా బావ Birthday అనమాట. సో ఈ రోజు చాలా సింపుల్ గా సెలబ్రేట్ చేద్దాము అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా తను బర్త్డే టైంకి చెన్నైలోనే ఉన్నాడు. బట్ ఆ టైంకి ఇక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల అసలు పవర్ లేదు, హాస్టల్లో తినడానికి ఫుడ్ లేదు. తను అసలు లాస్ట్ ఇయర్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు. నార్మల్ గా మేము అసలు బర్త్డేస్ అంతా హడావిడిగా సెలబ్రేట్ చేసుకోము. మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళి అంతే. ఒకవేళ ఏమైనా తినాలనుకుంటే బయటకు వెళ్ళాను, ఫుడ్ తినడం, అది కూడా నాన్ వెజ్ ఏం తినము. బర్త్డే ఏ రోజు వచ్చినా కూడా నాన్ వెజ్ అయితే తినము. సో అలా చాలా సింపుల్ గానే సెలబ్రేట్ చేసుకుంటాం బర్త్డేస్. అందుకే చాలా సింపుల్ గా ఇంట్లోని చిన్నగా డెకరేట్ చేసి తనకి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను. తనకి జీరో ఐడియా అనమాట, అస్సలు తెలియదు. సో మార్నింగ్ గుడికి వెళ్ళి ఇంట్లో కూడా దండం పెట్టుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు యాజ్ యూజువల్ గా. కేక్ కటింగ్ అది ఈవినింగ్ పెడదామని చెప్పి ఇంకా చిన్నగా డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. నేను మా అమ్మకి మా అత్తయ్య కూడా అసలు చెప్పలేదు. వాళ్ళు ఫోన్ లో మాట్లాడేసి మళ్ళీ మధ్యాహ్నం లోపు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడేసి చిన్నగా ఏమైనా హింట్ ఇచ్చేస్తారేమో అని చెప్పి నేను అసలు వాళ్ళకి కూడా చెప్పలేదు, ఎవరికి తెలియదు. సాయంత్రం తను వచ్చిన తర్వాత సడన్ గా చూసి సర్ప్రైజ్ అవుతాడు. అప్పుడు కూడా నేను మీకు తన రియాక్షన్ వీడియో తీస్తాను. నిజంగా సర్ప్రైజ్ అయితే కనుక వీడియో పెడతాను నేను. ఈ రోజు ఇందుకే నేను ఏమేమి స్పెషల్ చేశాను అనేది చూపిస్తాను. పెద్దగా ఏం చేయలేదు, వెజిటేబుల్ బిర్యానీ అండ్ క్యాప్సికమ్ బంగాళదుంప కర్రీ అయితే చేశాను. ఆ రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఈ ఈ వీడియో కన్నా ముందే ఆ వీడియో వచ్చేస్తుంది మేబీ. రెసిపీ కూడా తప్పకుండా చూడండి. సో ఈ రోజు అవి చూపిస్తాను మీకు ఫస్ట్. సరే, సో లంచ్కి వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేశాను. ఆల్రెడీ సగం ఖాళీ అయిపోయింది ఇది, ఎందుకంటే మా బావకి టూ బాక్సెస్ పెట్టాను ఈ రోజు. తన కొలీగ్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటా అన్నాడు అని చెప్పి ఇంకా టూ బాక్సెస్ పెట్టాను అనమాట. సో ఇది వెజిటేబుల్ బిర్యానీ, బంగాళదుంప అండ్ క్యాప్సికమ్ కుర్మా కుర్మాలా చేశాను. ఇది కూడా మాక్సిమం అయిపోయింది. బాక్స్ లోనే కొంచెం ఎక్కువ పెట్టేశాను అనమాట, మరి సరిపోదు కదా వాళ్ళందరికీ అని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టాను అందుకని. సో అదండి. అండ్ డెకరేషన్ కి కావాల్సింది ఏంటి అనేది చూడాలి, ఆన్లైన్ లో చూసి ఉన్న దాంట్లో దాంట్లో కొంచెం మంచిగా సింపుల్ గా ఉండే ఏదైనా ఒక డెకోర్ చూస్తాను, చూసి ఆన్లైన్ లోనే ఆర్డర్ పెడదామని అనుకుంటున్నాను. డెకోర్ ఫుల్ కిట్ ఉంటుంది, ఆ కిట్ ఇంకా ఆర్డర్ పెట్టేస్తాను.
సో కేక్ కూడా వచ్చేసింది.
ఇలాంటి బర్త్డే సర్ప్రైజెస్కి కానీ లేదంటే ఎవరికైనా యానివర్సరీకి ఇలా కేక్ ఎవరికైనా పంపించాలి అనుకున్నా ఎక్కువగా మేము విన్ని డాట్ కామ్లో ఆర్డర్ చేసుకుంటాము. ఇక్కడైతే కేక్ ఆ రోజుకి ఆ రోజే డెలివరీ అవుతుంది. లేదంటే మనం పలానా టైం మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అని మనం సెట్ చేసుకున్నా కూడా ఆ టైంకి డెలివర్ చేస్తారనమాట. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ హ్యాపీ బర్త్డే అనేది మాత్రం కేక్ మీద రాస్తారేమో అనుకున్నాను, బట్ రాయలేదు, జస్ట్ అలా కార్డ్ పెట్టేశారు. అండ్ అలానే మనం ఏదైనా పర్సనల్ నోట్స్ రాయాలనుకున్నా కూడా అలా కార్డ్ ప్రింట్ చేసి పంపిస్తారనమాట. సో కేక్ అయితే బాగుంది, నాకు భలే నచ్చింది.
సో కేక్తో పాటు ఈ పాపర్ కూడా తెప్పించాను.
ఇది నాకు చేయడం రాదు, ఇది నాకు ఓపెన్ చేయడం రాదు. ఆబ్వియస్గా ఇది మా బావకి ఇచ్చి ఓపెన్ చేసుకోమని చెప్పాలి. నేను ట్రై చేస్తాను, ఒకవేళ అవ్వకపోతే నేను బావకి ఇచ్చేస్తాను. సో ఇది.
సో నేను జెప్టోలో ఆర్డర్ చేసిన ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. నేను మీకు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను. Gold backdrop, happy birthday banner, gold ఇంకా బ్లాక్ కలర్లో బెలూన్స్ వచ్చాయి. యాక్చువల్లీ నాకు బ్లాక్ కలర్ తీసుకోవాలని లేదు, కానీ జెప్టోలో అంతకు మించి వేరే ఆప్షన్స్ లేవు. సో అందుకే తీసుకున్నాను. ఈ బెలూన్స్ తో నేను ఆల్రెడీ ఒక బెలూన్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఇలాంటి బెలూన్స్. నేను అసలు ఎప్పుడు బెలూన్ ఎప్పుడు ఊదలేదు. నేను ఎప్పుడు ఇలాంటి బర్త్డే డెకరేషన్స్ అంతా చేసే టైప్ పర్సన్ కాదు. ఫస్ట్ టైం నేను చాలా కష్టపడి చేస్తున్నాను అనమాట. ఇది ఒకటి చేశాను. ఇలా మేబీ ఇలా పెడతానేమో చూడాలి. ఇంకా ఇలాంటివి ఇంకొక రెండు చేయాలి, చేస్తే అప్పుడు మొత్తం తెలుస్తుంది.
సో ఇందాక చెప్పినట్టు నేను బర్త్డే సెలబ్రేషన్స్ కానీ డెకరేషన్స్ కానీ చేసే పర్సన్ కాదనమాట. ఎప్పుడో ఒకసారి నా బెస్ట్ ఫ్రెండ్ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళే చేశాను. అది కూడా వాళ్ళు ఆ రోజు వాళ్ళ చెల్లి హెల్ప్ తీసుకొని చేశాను. సో నేను అంత డమ్ అనమాట ఇలా డెకరేషన్స్లో. అండ్ ఇంకే బెలూన్స్ అన్ని వదిలేసరికి అయితే బుగ్గలు నొప్పి వచ్చేసాయి. యాక్చువల్గా బెలూన్కి అయితే ఎయిర్ పంప్ ఉంటుంది, అది ఉంటే చాలా ఈజీ అయిపోను. కానీ జెప్టోలో ఎంత చూసినా దొరకలేదనమాట. సో ఇంకా టైం అయిపోతుందని నేనే ట్రై చేశాను. అలానే బెలూన్స్ అన్నీ కూడా ఒక ఫ్లేవర్ ప్యాటర్న్లో పెడదామా అని నాకు నాకు అనిపించింది. సో అది చేయడానికి కూడా నేను యూట్యూబ్లో చూసాను అనమాట, ఎలా చేయాలి ఏంటి అని చూసి. సో మొత్తానికి ఒక ఫ్లేవర్ ప్యాటర్న్లో బెలూన్స్ని అయితే తయారు చేసి పెట్టాను.
సో ఇప్పుడు బ్యాక్ డ్రాప్ అంటించేస్తే మనకి ఎక్కడ బెలూన్స్ అంటించాలనేది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ముందు బ్యాక్ డ్రాప్ అంటించేద్దాం.
ఈ బ్యాక్ డ్రాప్కి కూడా వెనకాల ఒక స్ట్రిప్లా ఇస్తారు కదా అంటించుకోవడానికి ఈజీగా, కానీ దీనికి అలా ఏమి ఇవ్వలేదు. సో ఇంకా నేను నాకు ఎంత హైట్ కావాలి అని చూసుకొని మార్క్ చేసుకొని ఇంకా డబుల్ ప్లాస్టర్ ఉంటే డబుల్ ప్లాస్టర్ పెట్టి అంటించేసాను. ఇప్పుడు బెలూన్స్ పెట్టాలి. బెలూన్స్ పెడుతుంటే అవి కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా, దూరం నుంచి ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఇంకా ఫోన్లోనే చూసుకుంటున్నాను అనమాట. ఫోన్లో చూసుకొని ఎలా ప్లేస్ చేద్దాము, ఎక్కడ పెడదాము అనేసి అన్నీ చూసుకొని అరేంజ్ చేస్తున్నాను. ఆ బెలూన్స్కి కూడా డబల్ ప్లాస్టర్ పెట్టి స్టిక్ చేసేసాను. తీరా స్టిక్ చేసిన తర్వాత అవేమో స్లోగా ముందుకు వాలిపోతున్నాయి. మొత్తానికి ఏదో ఒకలా చేసి వాటన్నిటిని నేను అనుకున్నట్టు ఒక ప్యాటర్న్లో స్టిక్ చేసి పెట్టాను.
ఇప్పుడు హ్యాపీ బర్త్డే పెట్టాలి.
నేను ముందే డెకరేషన్ ఇలా ఉంటే బాగుంటుంది, నాకు సింపుల్గానే కావాలి కాబట్టి ఇలా సింపుల్గా ఉంటే బాగుంటుంది అని అనిపించింది. అండ్ దానికి తోడు లైట్స్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా, జస్ట్ అలా వదిలేస్తే ఏముంది, మరీ సింపుల్గా ఉంటుంది, కొంచెం ఏదైనా ఒక స్పార్కిల్ లాగా ఉంటుంది కదా లైట్స్ మధ్య మధ్యలో అని చెప్పేసి. అండ్ ఈ లైట్స్ కూడా మాకు ఎప్పటి నుంచో తీసుకోవాలనిపిస్తుంది నాకు, ఫెస్టివల్స్కి, దివాళీ కానీ ఇలాంటి ఫెస్టివల్స్కి ఇలాంటి లైట్స్ ఉంటే బాగుంటాయి కదా ఇంటి ముందు పెట్టుకోవడానికి అని. సో ఇంకెలాగో పనిలో పని అని చెప్పి లైట్స్ కూడా తీసుకున్నాను. సో ఫైనల్గా డెకరేషన్ అయితే మొత్తానికి పూర్తయిపోయింది. అది ఏదైనా సరే సింపుల్ అవ్వని హెవీ అవ్వని ఏదైనా సరే మన చేతులతో మనం కష్టపడి చేసుకుంటే ఆ అవుట్పుట్ అనేది మనం చూసుకున్నాక ఒక రేంజ్లో హ్యాపీగా ఉంటుంది కదా. సో నాకు కూడా అలానే అనిపించింది.
సో నేనైతే ఫ్రెష్ అయిపోయాను. అండ్ మా బావ కూడా వచ్చేసాడు, తను స్నానానికి వెళ్ళాడు. అసలు తనకి ఇప్పటి వరకు కూడా ఇంకా ఏ ఐడియా లేదనమాట. తను బలవంతంగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోమని చెప్పేసి వాష్రూమ్లో పంపించాను, స్నానానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందో, నచ్చుతుందో లేదో చూద్దాము.
ఏ ఏంటిది?
వద్దులే అనొద్దు, ఎప్పుడు ఎలా ఎలా ఊపుతావు అంతేనా? ఆ లైట్ అయ్యి, ఆ స్విచ్ అయ్యి.
లైట్ కొనేసావు, బెలూన్ కొన్నావు, సెటప్ బాగానే చేసావు.
ఎలా ఉంది చెప్పు
సర్ప్రైజ్ చాలా బాగుంది.
బాబాయ్? నిజంగా సర్ప్రైజ్ అయ్యావా లేకపోతే ఆ సినిమాలో అతను ఉంటాడు చూడు, ఎవరో నాగార్జున, ఆ సినిమాలో ప్రసాద్ సర్ప్రైజింగ్ గా ఉంది కదా అని సర్ప్రైజ్ అవుతాడు చూడు, అలా అయ్యావా
నిజంగా సర్ప్రైజ్ అయ్యాను. నిజంగా సర్ప్రైజింగ్ ఉంది.
చెప్పు? రెడీ అవుతాము ఇప్పుడు, మరీ దద్దమొహల్లా ఉన్నాం. Bye bye. So మేమిద్దరం రెడీ అయ్యి వచ్చేసాం. కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకుని ఉంటాడు. నేను ఏం తెస్తున్నానో మీకు తెలుసు కదా.
ఏ సూపర్, శభాష్.
మా బావ ఎంత సర్ప్రైజ్ అయినా కెమెరా ముందు ఇంకా కెమెరా ఆన్ చేస్తే షై అయిపోతాడు, అంతకు మించి ఎక్స్ప్రెషన్స్ రావు. కానీ తనకి నిజంగానే చాలా బాగా నచ్చింది. ఇంకా కేక్ కట్ చేసేసాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వీడియో కాల్లో గ్యాదర్ చేసి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము.
Happy birthday to you. అది చూడు, మే గాడ్ బ్లెస్ you అంటుంది.
సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. మా మమ్మీ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు, మా అన్నయ్య ఇంకొక బావ ఇద్దరు మిస్ అయ్యారు ఈ ఫుటేజ్లో. దానికి మా బుడ్డి గ్యాంగ్ మంచిగా సాంగ్స్ పాడుతూ ఉంటే మా బావకి మంచిగా హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పేశాము.
మా పెద్దవాళ్ళందరితో కూడా వీడియో కాల్లో మా బావ అయితే ఈరోజు కేక్ కట్ చేశాడు. నేను నేను చేయించాను. అసలు ఎలా ఉంది కేక్, ఎలా ఉంది కేక్ టేస్ట్, ఎలా ఉంది డెకరేషన్, ఎలా ఉంది సర్ప్రైజ్ ఎలా ఉంది, అసలు నీ స్పందన ఏంటి చెప్పు.
మొత్తానికి ఒక వావ్, చాలా బాగుందండి, చాలా బాగా చేసింది ఆవిడ. కేక్ కూడా చాలా సూపర్గా ఉంది.
సో అదండి మా birthday vlog, మా బావ birthday vlog. సో సో అదండి వీడియోకి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then keep smiling. Bye.
Bye bye.
అన్నీ చేసాం కానీ ఇందుకే పాపర్ గురించి మర్చిపోయాము. లాస్ట్లో మా బావ చూసి అడిగితే కానీ నాకు అసలు గుర్తు రాలేదు ఇది ఒకటి ఉంది అని. సో ముందు నేను అనుకున్నట్టు ఇది ఎంత ట్రై చేసినా అది నాకైతే ఓపెన్ అవ్వలేదు. ఇంక మా బావే ట్రై చేశాడు. సో అదండి, ఇంతవరకు మీరు వీడియో చూసుంటే కనుక మీకు నచ్చే ఉంటుంది, అందుకే ఇంతసేపు చూసుంటారు. ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.